గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను ఐదేళ్లలో మొత్తం కాదు కదా కనీసం పది శాతం ఖాళీలైనా భర్తీ చేయలేదు ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా ఐదేళ్లలో ఏపీపీఎస్సీ ద్వారా నోటిఫికేషన్ ఇచ్చిందే రెండు వేల రెండు వందల పది పోస్టులకు అందులో భర్తీ చేసింది కొన్నే ఆది వచ్చిన తర్వాత మెగాడియస్ పెడతామని చెప్పి పిల్లాడికి చెప్తా ఉన్న ఇరవై ఎనిమిది వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే ఆరు వేల వంద పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు అది ఎన్నికల కోడ్తో వాయిదా పడింది నాలుగు సంవత్సరాలలో నాలుగు దశల్లో సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల పోస్టులను భర్తీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది ఐదేళ్లలో భర్తీ చేసిన పోలీసు ఉద్యోగాలు నాలుగు వందల పదకొండు మాత్రమే ఇలా నిరుద్యోగులకు జగన్ చేసిన మోసాలు ఒకటా రెండా ఒక రకంగా చెప్పుకోవాలంటే జగన్ ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాల కంటే ప్రభుత్వ ధనంతో పార్టీ నేతలకు పంచిన పదవులే ఎక్కువేమో ఇప్పటి వరకు ఈ ముఖ్యమంత్రి ఏ ప్రెస్ మీట్ లో కూడా నేను రాగానే వాలంటీర్ని భర్తీ చేస్తానని అంటున్నాడు కానీ నేను మెగా డిఎస్సి తీస్తానని కానీ నేను కానిస్టేబుల్ భర్తీ చేస్తానని కానీ నేను పరిశ్రమలు తెస్తానని కూడా అనకపోవడం ఈ ముఖ్యమంత్రికి సిగ్గిచేట్గా నేను భావిస్తున్నాను ఐదు సంవత్సరాలు జనవరి ఒకటి ఇంగ్లీష్ క్యాలెండర్ వచ్చినది కానీ ఏనాడు కూడా మనకి ఉద్యోగ రాలేదు జగన్మోహన్ రెడ్డి రెండు పాయింట్ మూడు లక్షల కోట్లు బటన్ పంచినాడని చెప్పినాడు ఒక్క రూపాయలకు పోని ప్రైవేట్ లోనైనా ఉద్యోగ కల్పన జరిగిందా అంటే అది లేదు కడప ఉక్కు కర్మాగారానికి స్వయంగా జగనే రెండు సార్లు శంకుస్థాపన చేశారు కనీసం ఇద్దరికి కూడా ఉద్యోగాలు రాలేదు మూడు రాజధానుల పేరుతో జగన్ ఆడిన మూడు ముక్కలాటకు స్థిరాస్తి నిర్మాణ రంగాలు కుదేలయ్యాయి సివిల్ ఇంజనీరింగ్ ఉద్యోగార్థులకు ఇతర యువతకు ఉపాధి అవకాశాలు గల్లంతయ్యాయి తెలుగుదేశం ప్రభుత్వం నవ్యాంధ్రకు ఐటీ కంపెనీలు తీసుకొచ్చేందుకు డిజిగ్నేటెడ్ టెక్నాలజీ పార్క్ విధానాన్ని తెచ్చింది దరఖాస్తు చేసుకున్న కంపెనీకి సగం అద్దెకే ఆఫీస్ స్పేస్ ఇంటర్నెట్ విద్యుత్ సదుపాయం కల్పించేవారు ఉద్యోగాల సంఖ్యను బట్టి ఆయా కంపెనీలకు నగదు ప్రోత్సాహకాలు అందించేవారు జగన్ అధికారంలోకి వచ్చాక అవన్నీ ఆపేశారు ప్రోత్సాహకాలు లేక గత ఐదేళ్లలో విశాఖలో సుమారు వంద అంకుర సంస్థలు మూతపడ్డాయి ఐబీఎం హెచ్ఎస్బీసీ వంటి సంస్థలు మీకో దండమంటూ వెళ్లిపోయాయి మాతృభూమి రుణం తీర్చుకోవాలనే సంకల్పంతో ఏర్పాటైన అమర్ రాజా కంపెనీ విస్తరణ ప్లాంట్ తెలంగాణకు వెళ్లిపోయింది ఫలితంగా ఏపీలో నిరుద్యోగం తాండవిస్తోంది ఆ కియో కంపెనీ చూస్తే సార్ పదిహేను ఇరవై వేల మంది నిరుద్యోగులకు ఉపాధి అనేది కల్పించేటట్లుగా అక్కడ ఉండడం వల్ల చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది సార్ అది డెవలప్మెంట్ అంటే అలా ఉండాలి సార్ అంతేకాని ఒక పది రూపాయలు ఇచ్చేసి ఆ తొంభై రూపాయలు మన నుంచి లాగేసుకుంటే అది చాలా తప్పు సార్ అది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎంత మోసం చేస్తుండే ఫైవ్ ఇయర్స్ నేను పట్టుకున్నాను బుక్ జీరో పోస్టల్ సార్ మావి బయాలజికల్ సైన్స్ అనేది జీరో జీరో పోస్టల్ సార్ నా ఎవరాన్ని ఎవరిస్తారు సార్ నా పిల్లం నా బిడ్డ ఎలా బ్రతుకు సార్ నాలాంటి నిరుద్యోగ బాధితులు ఎంతో మంది ఉన్నారు సార్ నైపుణ్య శిక్షణను నీరు గార్చి రాష్ట్ర యువతకు తీరని ద్రోహం చేసేశారు జగన్ వైకాపా ఏలుబడిలో ఎనభై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఆరు మందికి నైపుణ్య శిక్షణ ఇస్తే అందులో ఇరవై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఏడు మందికి మాత్రమే ఉద్యోగాలు దక్కాయి తెలుగుదేశం హయాంలో నెలకొల్పారనే కక్షతో సీమెన్స్ నైపుణ్య కేంద్రాల్ని మూసేశారు లోక్సభ నియోజకవర్గానికి ఒకటి పులివెందుల సహా నాలుగు ట్రిపుల్ ఐటీల్లో ఒక్కొక్కటి చొప్పున మొత్తం ముప్పై నైపుణ్య కళాశాలలు ఏర్పాటు చేస్తామని జగన్ గొప్పలు చెప్పారు ఒక్కో కళాశాల భవన నిర్మాణానికి ఇరవై కోట్ల చొప్పున కేటాయించేందుకు జగన్కు చేతులు రాలేదు దీన్ దయాల్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన కింద కేంద్రం ఇస్తున్న నిధులతో నైపుణ్య కళాశాలలు నిర్వహిస్తూ తానే గొప్పగా చేస్తున్నట్లు ప్రచారం చేస్తున్నారు తిరుపతి జిల్లా కోబాక సమీపంలో రాష్ట్ర నైపుణ్య విశ్వవిద్యాలయ ఏర్పాటుకు నాలుగున్నరేళ్ల క్రితం యాభై ఎకరాల్ని జగన్ సర్కార్ కేటాయించింది ఇక్కడ వర్సిటీ ఏర్పాటు చేయలేదు కానీ వైకాపా నేతలు దాని పేరు చెప్పి బాగానే స్థిరాస్తి వ్యాపారం చేసుకున్నారు తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో హై ఎండ్ వర్సిటీ ఏర్పాటుకు హెచ్సిఎల్ తో ఒప్పందం కుదుర్చుకుంది స్థలం ఎంపిక కూడా పూర్తయింది వైకాపా ప్రభుత్వం రాగానే దాన్ని మూలకు పడేసింది ఇక రాష్ట్రంలో యువతకు ఉపాధికి అవకాశాలు ఎలా వస్తాయి రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండు జనవరి వరకు ఉపాధి కల్పన కార్యాలయాల్లో ఆరు లక్షల పదహారు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది మంది నమోదు చేసుకున్నారు గత రెండేళ్లుగా మళ్లీ కొత్తగా జాతీయ పోర్టల్లో నమోదు చేస్తున్నారు ప్రభుత్వం గతంలో నమోదైన ఆరు లక్షల పదహారు వేల మందిని గణాంకాల్లో చూపకుండా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న మూడు లక్షల మందిని మాత్రమే నిరుద్యోగుల జాబితాలో చూపిస్తోంది వాస్తవానికి ఉపాధి కార్యాలయాల్లో నమోదు చేసుకున్న వారికంటే బయట నాలుగింతలు ఎక్కువ సంఖ్యలో నిరుద్యోగులున్నారు రాష్ట్రంలో ఏటా డిగ్రీ పూర్తి చేసి లక్షన్నర మంది బీటెక్ పూర్తి చేసి లక్షా పదివేల మంది బయటకు వస్తున్నారు వీరిలో ఎక్కువ మంది కొలువుల వేటలో పక్క రాష్ట్రాలకు వెళ్లిపోవడంతో ఏపీ వృద్ధాంధ్ర ప్రదేశ్గా మారుతోంది చాలా గ్రామాలను పరిశీలిస్తే వయోధికులే అధికంగా కనిపిస్తున్నారు ఇటీవల కాలంలో శుభకార్యాల్లోనూ యువకులు కనిపించడం లేదని సామాజికవేత్తలు వెల్లడిస్తున్నారు జగన్ పాలనలో సంపాదించే యువతను రాష్ట్రం నుంచి తరిమేశారు బయటకు వెళ్లిపోయిన వారు తిరిగి రావడం లేదు వారి ఆదాయాన్ని అక్కడే ఖర్చు చేస్తున్నారు ఇదే పరిస్థితి ఇంకొంతకాలం కొనసాగితే సంపాదించే యువశక్తి తగ్గిపోయి ఏపీ అధోగతి పాలవుతుంది ఆదాయ వనరులు తగ్గిపోయి అప్పుల రాష్ట్రంగా మారిపోతుంది గ్రాడ్యుయేట్లలో ఇరవై నాలుగు శాతం నిరుద్యోగ రేటుతో దేశంలోనే ఏపీ ప్రథమ స్థానంలో ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం గతేడాది విడుదల చేసిన పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే నివేదిక తేల్చింది జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి జూన్ రెండు వేల ఇరవై మూడు వరకు నిర్వహించిన సర్వేలో చివరికి బీహార్ కూడా ఈ విషయంలో ఏపీ కంటే మెరుగ్గా ఉంది అండర్ గ్రాడ్యుయేట్లలో జాతీయ స్థాయి నిరుద్యోగిత రేటు పదమూడు పాయింట్ నాలుగు శాతంగా ఉంటే ఏపీలో ఏకంగా ఇరవై నాలుగు శాతంగా నమోదైంది అసలు ఏపీలో చదువుకుంటే నిరుద్యోగిగానే మిగిలిపోయే దుస్థితి ప్రతిభ ఉన్న యువతకు ప్రాంగణ నియామకాల్లో ఉద్యోగాలు వచ్చినా అవి చెన్నై హైదరాబాద్ బెంగళూరుల్లోనే ఉంటున్నాయి అందుకే యువత ఉపాధి వేటలో పొరుగు రాష్ట్రాలకు వెళ్లిపోతున్నారు రెండు వేల ఇరవై నాలుగు పీరియాడిక్ లేబర్ సర్వే ప్రకారం రాబోయే పదిహేనేళ్లలో ఆంధ్రప్రదేశ్లో యువ జనాభా ఐదు పాయింట్ ఆరు శాతం తగ్గిపోనుంది రాష్ట్రంలో యువత వలసల రేటు ముప్పై ఒకటి పాయింట్ ఆరు శాతంగా ఉంటోంది వెనుకబడిన రాష్ట్రంగా ముద్రపడిన బీహార్లో వలసల రేటు పద్నాలుగు పాయింట్ రెండు శాతం మాత్రమే అంటే ఏపీ పరిస్థితి బీహార్ కన్నా దిగజారింది ఏపీలో చదువుకున్న వారిలో ఇరవై నాలుగు పాయింట్ నాలుగు ఐదు శాతం మందికి ఉద్యోగాలు రావడం లేదని భారత ఉపాధి నివేదిక వెల్లడించింది జాతీయ సగటు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు శాతం కంటే ఇది ఎక్కువ ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల్లోనూ నిరుద్యోగిత పదిహేను శాతం లోపే పదిహేను నుంచి ఇరవై ఏళ్ల వయసున్న యువత నిరుద్యోగ రేటులో ఏపీ దేశంలోనే పన్నెండవ స్థానంలో ఉంది ఇదే భారీ వలసలకు కారణమవుతోంది